లెవెన్త్ బ్రిక్స్ సమ్మిట్, పదకొండవ బ్రిక్స్ సమ్మిట్ బ్రెజిలియా బ్రెజిల్లో జరిగింది. మన ప్రధాని మోడీ గారు కూడా బ్రెజిలియా వెళ్ళారు. బ్రిక్స్ అనే మాట మొట్టమొదటిసారి వాడింది జిమ్ ఓ నీల్ అనే ఒక ఎక్స్పర్ట్ గోల్డ్మ్యాన్ సాచ్ కంపెనీలో పనిచేసేటప్పుడు. ఆయన BRIC, Brazil, Russia, India, China ఇలా వర్ధమాన ఆర్థిక వ్యవస్థలను ఉద్దేశించి ఆయన వాడిన పదం ఇది. తర్వాత సౌత్ ఆఫ్రికా వచ్చి జాయిన్ అయిన తర్వాత దాన్ని బ్రిక్స్ అన్నారు. Brazil, Russia, India, China, South Africa. రెండు వేల తొమ్మిదిలో మొట్టమొదటి బ్రిక్స్ సదస్సు ఎకతెరిన్బర్గ్ రష్యాలో జరిగింది. రెండు వేల పంతొమ్మిది నవంబర్లో జరిగిన సదస్సుతో కలిపి ఇప్పటికీ పదకొండు సదస్సులు జరిగాయి. ఈ పదకొండవ సదస్సు రెండు వేల పంతొమ్మిది నవంబర్లో బ్రెజీలియాలో జరిగింది. పన్నెండవ సదస్సు రెండు వేల ఇరవైలో రష్యాలో సెయింట్ పీటర్స్బర్గ్లో జరగబోతోంది. ఈ బ్రిక్స్ యొక్క ప్రాధాన్యత ఏంటి, ప్రాముఖ్యత ఏంటి అని తెలుసుకోవాల్సిన అవసరం. ముఖ్యంగా బ్రిక్స్ రెండు వేల పంతొమ్మిది సదస్సు ఎక్కడ జరిగింది, రెండు వేల ఇరవై ఎక్కడ జరగబోతోంది. ఉదాహరణకి టూ థౌజండ్ థర్టీన్లోనో ఫోర్టీన్లోనో PRELIMS క్వశ్చన్ పేపర్లో బ్రిక్స్ మొదటి సదస్సు ఎక్కడ జరిగిందని ఇచ్చారు. అంటే ఎకతెరిన్బర్గ్ రష్యా అని. ఒక నాలుగైదు సంవత్సరాల తర్వాత ఫస్ట్ సమ్మిట్ గురించి అడిగారు. అంటే ఇప్పుడు ప్రపంచంలో మారుతున్న పరిణామాల్లో ఈ ప్రాంతీయ కూటములు ఎక్కువగా పెరుగుతున్న నేపథ్యంలో బ్రిక్స్ యొక్క కూటమి చాలా ప్రాముఖ్యతలోకి వచ్చింది. అయితే బ్రిక్స్ సంబంధించి ఈసారి బ్రెజిల్లో బ్రెజీలియాలో జరిగింది కాబట్టి దాన్ని అక్కడ విడుదల చేసిన డిక్లరేషన్ని బ్రెజిలియా డిక్లరేషన్ అంటారు. బ్రిక్స్ యొక్క ప్రాధాన్యత ఒకసారి చూసుకుంటే ప్రపంచ జనాభాలో బ్రిక్స్లో నలభై రెండు శాతం మంది ఉన్నారు. అదేవిధంగా ప్రపంచ జీడిపిలో బ్రిక్స్ దేశాల యొక్క కంట్రిబ్యూషన్ ఇరవై మూడు శాతం. కాకపోతే ఇప్పుడున్న ప్రపంచ వాణిజ్యంలో బ్రిక్స్ దేశాల మధ్య ఉన్న వాణిజ్యం కేవలం పదిహేను శాతం మాత్రమే. సో నలభై రెండు శాతం జనాభా ఉన్న బ్రిక్స్ దేశాల్లో ప్రపంచ వాణిజ్యంలో వాటా ఇంత తక్కువ ఉండటం కొంత ఆశ్చర్యానికి, అదేవిధంగా షాక్ లోన్ చేసిన విషయం అన్నమాట. అయితే బ్రెజిలియా డిక్లరేషన్ ఈ బ్రెజిలియాలో రకరకాల విషయాల గురించి చర్చించుకున్నారు. దానిలో మొట్టమొదటిది strengthening and reforming the multilateral system, అంటే బహుళ వ్యవస్థని. ఉదాహరణకి మనకి ఐక్యరాజ్య సమితి కానీ, ఐఎంఎఫ్ కానీ, ప్రపంచ బ్యాంక్ కానీ, ప్రపంచ వాణిజ్య సంస్థ కానీ, ఇట్లా రకరకాల ప్రపంచ సంస్థల్లో రకరకాల ప్రపంచానికి సంబంధించిన మంచి మంచి ఇన్స్టిట్యూషన్స్లో అన్ని దేశాలకి, ముఖ్యంగా వర్ధమాన దేశాలకి తగిన పాత్ర ఉండాలి, మంచి రిఫార్మ్స్ తీసుకురావాలి అని చెప్పి ఒక ఆలోచన అనమాట. దీనికి బ్రిక్స్ కృషి చేస్తుంది. అదేవిధంగా rule based international order. Rule based international order అంటే ప్రపంచంలో ఇప్పుడు కొత్త కొత్త సమస్యలు చాలా వస్తున్నాయి. ఈ సమస్యలన్నిటికీ కూడా ఒక రూల్ బేస్డ్ ఆర్డర్ అనేది తీసుకురావాలి అని చెప్పి. అదేవిధంగా సిరియాలో, ఆఫ్ఘనిస్తాన్లో, గల్ఫ్ ఏరియాలో, ఇలా రకరకాల ప్రాంతాల్లో ప్రపంచంలో రీజనల్ రీజనల్ సిచ్యువేషన్స్లో అంటే ప్రాంతీయంగా జరుగుతున్న పరిణామాల్లో కూడా ఒక మంచి రూల్ బేస్డ్ ఆర్డర్ రావాలి, ఒక మంచి ప్రామాణికంగా ఒక ఆర్డర్ అనేది తీసుకురావాలి. అదేవిధంగా బ్రిక్స్ దేశాలు ఈ సిచ్యువేషన్ ఏ విధంగా సహాయం చేయగలవు, ఈ సిచ్యువేషన్ తగ్గించడానికి, ఈ ప్రాబ్లమ్స్ తగ్గించడానికి, ఇవన్నీ కూడా బ్రిక్స్ దానిలో చర్చించారు. అదేవిధంగా ఎకనామిక్ అండ్ ఫైనాన్షియల్ కోఆపరేషన్, ఆర్థికంగా ఈ ఆర్థిక సంబంధమైన అంశాలపై ఎలాంటి కోఆపరేషన్ చేసుకోవాలి, అదేవిధంగా బ్రిక్స్ దేశాల మధ్య ఈ బ్రిక్స్ దేశాల మధ్య ఎటువంటి కోఆపరేషన్ ఉండాలి, ఇలాంటివన్నీ కూడా ఈ బ్రజీలియా సదస్సులో డిస్కస్ చేయడం జరిగింది. ఈ రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన బ్రిక్స్ సదస్సులో major theme economic growth for an innovative future. Major theme ఏంటంటే economic growth for an innovative future. ఈ బ్రిక్స్లో బిజినెస్ ఫోరం ఉంది. దాంతోపాటు ఈ సంవత్సరం సైన్స్ అండ్ టెక్నాలజీకి, ఇన్నోవేషన్కి పెద్దపీట వేశారు. ఎందుకంటే సైన్స్ అండ్ టెక్నాలజీ ఇన్నోవేషన్ బాగుంటేనే, శాస్త్ర సాంకేతిక విజ్ఞానాలు మరియు ఇన్నోవేషన్స్ బాగుంటేనే ఎకనామిక్ గ్రోత్ అనేది ప్రాపర్గా ఉంటుంది అని చెప్పి వీళ్ళ ఉద్దేశం అనమాట. ఎందుకంటే భవిష్యత్ సొసైటీ, ప్రపంచంలో సమాజం మొత్తం కూడా ఈ మధ్య ఇన్నోవేషన్ మీద ఆధారపడింది కాబట్టి బ్రిక్స్ దేశాలు కూడా ఇన్నోవేషన్ మీద ఫోకస్ చేయాలనుకున్నాయి. అదేవిధంగా వీళ్ళు డిజిటల్ బ్రిక్స్ టాస్క్ ఫోర్స్ అనే దాన్ని కూడా డిస్కస్ చేశారు. సో రాను రాను information communication technology, digital technology పెరిగిపోతున్న విధానంలో బ్రిక్స్ దేశాలు ఈ విధంగా ఏ విధంగా కృషి చేయాలి డిజిటల్ టెక్నాలజీ పెంచడంలో అని చెప్పి digital BRICS task force. And BRICS వాళ్ళు already new development bank, BRICS దేశాల మధ్య ఒక బ్యాంక్ స్థాపించారు, బ్రిక్స్ న్యూ డెవలప్మెంట్ బ్యాంక్ అని. ఇప్పుడు ఆ బ్యాంక్, ఈ బ్యాంక్ యొక్క ప్రధాన లక్ష్యం ఏంటంటే బ్రిక్స్ దేశాల్లోనూ ఇతర దేశాల్లోనూ అభివృద్ధి చెందుతున్న దేశాల్లో మౌలిక సదుపాయాలు, మౌలిక వసతులు పెంచడం. దీనిలో ఇతర దేశాలు కూడా, అంటే బ్రిక్స్ న్యూ డెవలప్మెంట్ బ్యాంక్లో ఇతర దేశాలను కూడా మెంబర్స్ కమ్మని దీనిలో ఆహ్వానించడం జరిగింది. అదేవిధంగా బ్రెజిలియా డిక్లరేషన్లో రెండు మూడు సార్లు రిపీట్ చేసిన పదం emerging markets dynamic economies. Emerging markets dynamic economies అంటే ఈఎండిఈ. ఈ పదాన్ని మనం కూడా ఐఆర్లో వాడుకోవచ్చు, ఎమర్జింగ్ మార్కెట్స్ డైనమిక్ ఎకానమీస్ అని. ఇప్పటి వరకు కూడా మనం బ్రిక్స్లో అనేక అంశాలు, స్ట్రాటజిక్ ఎకనామిక్ అంశాలు గురించి బ్రిక్స్లో చర్చించడం చూసాం. కానీ ఈ మధ్య కాలంలో గత నాలుగైదు సంవత్సరాల నుంచి బ్రిక్స్లో ఎక్కువగా టెర్రరిజం కూడా ప్రస్తావనలోకి వస్తుంది. ముఖ్యంగా ఇప్పటి వరకు బ్రిక్స్ యాంటీ టెర్రరిజం అంటే కౌంటర్ టెర్రరిజం కోసం ఒక వర్కింగ్ గ్రూప్ స్థాపించింది. బ్రిక్స్ దేశాల మధ్య ఒక వర్కింగ్ గ్రూప్ ఉందన్నమాట కౌంటర్ టెర్రరిజం కోసం. ఈ వర్కింగ్ గ్రూప్ కూడా ఇప్పుడు థీమాటిక్ సబ్ గ్రూప్స్ అంటే ఒక్కొక్క ప్రాంతంలో టెర్రరిజంని ఎలా ఎదుర్కోవాలనే దాని మీద థీమాటిక్ సబ్ గ్రూప్స్ కూడా స్టార్ట్ చేశాయి. దాంతోపాటు మనీ లాండరింగ్ గురించి కూడా వీళ్ళు చర్చించారు.
మోడీ గారు ఒక మాట ప్రస్తావించారు. ఉగ్రవాదం మూలంగా ప్రపంచ ఆర్థిక వ్యవస్థ లక్ష కోట్ల డాలర్లు నష్టపోయింది, వన్ ట్రిలియన్ డాలర్స్ నష్టపోయిందని ఆయన చెప్పారు. అదేవిధంగా గత పది సంవత్సరాల కాలంలో two point two five lakh members, దాదాపు రెండు పాయింట్ ఇరవై ఐదు లక్షల మంది జనం అమాయకులు ప్రాణాలు కోల్పోయారు. సో ఇవన్నీ కూడా ఆయన డిస్కస్ చేయడం జరిగింది. అంటే టెర్రరిజంను రూపుమాపాలని మోడీ గారు గట్టిగా బ్రిక్స్లో చర్చించారు. దాంతోపాటు వాణిజ్యం, ఈ మధ్య గమనిస్తే కనుక ఐఎంఎఫ్ ఒక రిపోర్ట్ ఇచ్చింది. ట్రేడ్ వార్స్ వల్ల, వాణిజ్య యుద్ధాల వల్ల పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఆఫ్ ప్రపంచ జీడిపి ఆర్థిక వ్యవస్థ, ప్రపంచ ఆర్థిక వ్యవస్థ తగ్గిపోతుంది అని చెప్పి, దాని మీద ఇంత ఎఫెక్ట్ పడుతుంది అని. ముఖ్యంగా బ్రిక్స్ దేశాలు గట్టిగా అనుకుంటే కనుక వీళ్ళందరి మధ్య వాణిజ్యం పెంచితే, మనం చూస్తే బ్రిక్స్ దేశాల వాణిజ్యం ప్రపంచ వాణిజ్యంలో పోలిస్తే పదిహేను శాతం మాత్రమే ఉంది. కాబట్టి దీన్ని పెంచగలిగితే ఖచ్చితంగా ఈ ట్రేడ్ వార్స్ యొక్క ఫలితం ప్రతికూలంగా పడకుండా ముందు ఈ దేశాలన్నీ కూడా ముందుకెళ్ళే, ప్రపంచం కూడా ముందుకెళ్ళే అవకాశం ఉంది. ఎందుకంటే బ్రిక్స్ దేశాల్లో జనాభా ప్రపంచ జనాభాలో నలభై రెండు శాతం కాబట్టి ఇంతమంది జనాభా పైన ఈ ప్రభావం లేకుండా చూడటానికి బ్రిక్స్ దేశాలు ముందుకెళ్తే ఖచ్చితంగా ముందుకు వస్తాయి అన్నమాట. దాంతోపాటు rule based international order, rule based international architecture అంటే ప్రపంచంలో ఏ జరిగినా ఏ వ్యవస్థలో అయినా డబ్ల్యూటీఓ కావచ్చు, ఐఎంఎఫ్ కావచ్చు, లేకపోతే యుఎన్ కావచ్చు, అన్ని వ్యవస్థలో కూడా ఒక రూల్ బేస్డ్ ఇంటర్నేషనల్ ఆర్డర్ కావాలని చెప్పి బ్రెజిలియా డిక్లరేషన్ నొక్కి వక్కాణించింది. ఇలా బ్రెజిలియా డిక్లరేషన్ అనేక అంశాలు చర్చలోకి వచ్చాయి. దీని మీద నీట్గా నోట్స్ రాసుకుంటే మంచి మార్క్స్ వచ్చే అవకాశం ఉంది.